Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఆరవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వడ్డీపల్లి ఇక్కడ చూసుకుంటే పదహైదు కేజీల బాక్సులు ఉంటాయి. థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికాయి. One fifty rupees to three hundred rupees third quality. ఇక వడ్డీపల్లిలో సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి ఐదు వందల వరకు అయితే పలికింది. Three hundred rupees to five hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. Five hundred rupees to six thirty rupees first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే ఏడు వందలు అయితే టాప్ రేట్ పడింది. Seven hundred rupees Vaddipalli top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలికాయి. Two hundred rupees to four hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Four hundred rupees to five fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Five fifty rupees to six fifty rupees first quality. ఇక చింతామణి టాప్ రేట్ చూసుకుంటే ఏడు వందల పది రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Seven ten rupees Chintamani top rate. ఈ రెండు మార్కెట్లో వేలంపాట్లు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.